ప్రస్తుత సమాజంలో వీళ్ళు చాలా నాకు తెలిసి వెనుకబడి ఉన్నారు. చిత్రకళాకారులు కానీ, లేదంటే సపోజ్ వారి వృత్తులు హస్తకళలు కానీ, ఎగ్జాంపుల్ హస్తకళలు కానీ, చిత్రకళాకారులు కానీ, వివిధ రూపాల్లో వారి వృత్తులు కొనసాగిస్తున్న వారిలో చాలా జీవనోపాధిలో వెనుకబడి ఉన్నారు. అంటే ప్రభుత్వం వీరికి ప్రోత్సాహం కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. అయితే ఏదో కొద్ది పై లెవెల్లో కొద్దిగా గుర్తింపు పొందిన వారికే అవకాశాలు వస్తున్నాయి. కానీ మిగతా వారికి చాలా ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కళాకారులు వారికి ఏ ఉపాధి లేకుండా, ఎక్కడ లేకుండా వాళ్ళ జీవనోపాధి కష్టమవుతుంది. అటువంటప్పుడు వారి కోసం మీరేమన్నా ప్రణాళికలు చేసే అవకాశం ఉందా? ఒక ఆర్ట్ టీచర్గా కానీ, లేకపోతే ఒక సంఘ సంస్కర్తగా కానీ వారి కోసం ఏమన్నా చేసే అవకాశం ఉందా?
తప్పకుండా అండి గిరి గారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే, ఇప్పుడు నా ముప్పై ఐదు నలభై సంవత్సరాల అనుభవంలో నేను మా గురువుల దగ్గర నేర్చుకున్న నైపుణ్యాన్ని, అదేవిధంగా సమాజాన్ని ఎదుర్కొనే సవాళ్ళను ఎదుర్కొనే ప్రయత్నంలో నేను నేర్చుకున్న అనేక అంశాలను జోడించి, ఉదాహరణకి ఒక వ్యక్తి తన పేదరికంలో ఉన్నాడు, ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న దేశమని మన భారతదేశాన్ని ఎప్పటి నుంచో అంటే గత వంద సంవత్సరాల నుంచి మనం దానికి ఒక రకమైన ట్యాగ్ లైన్ వేశాం. ఏమని? భారతదేశం అంటే పేదరిక దేశం, భారతదేశం అంటే అభివృద్ధి చెందుతున్న దేశం. ఈరోజు మన భారతదేశం ప్రపంచంలో అన్ని దేశాలతో పోటీ పడుతూ, అన్ని రంగాల్లో పోటీ పడుతూ, అదేవిధంగా చిత్రకళారంగంలో కూడా పోటీ పడే అవకాశం, సందర్భం వచ్చింది అని ప్రతి ఒక్క కళాకారుడు గుర్తించాలి. అయితే పేదరికం అనేది కేవలం ఆర్థికపరమైనదే కాదు. ప్రపంచ బ్యాంకు, ప్రపంచ మేధావులందరూ కలిసి ఈరోజు పేదరికానికి నిర్వచనంలో ఏం చెప్పారంటే, ఆరోగ్యపరంగా, శారీరకంగా ఆరోగ్యపరంగా, మానసికంగా ఆరోగ్యపరంగా, అదేవిధంగా ఆర్థికంగా ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మికంగా ఆరోగ్యపరంగా, అదేవిధంగా కళాత్మకంగా నైపుణ్యాల పట్ల కూడా ఆరోగ్యంగా ఉన్నవాడు మాత్రమే విజయాన్ని సాధిస్తాడు. అయితే వీరందరినీ కూడా తగిన సమయంలో వారికి మార్గదర్శనం చేసే అవకాశాలు కూడా అవసరం ఉంది. దాంట్లో భాగంగానే నా అనుభవంలో గత ప్రభుత్వంలో పాఠశాల స్థాయి నుంచే ఈ చిత్రకళా విద్య ఉండాలి అని ఈ కళా విద్య యొక్క ప్రాముఖ్యతను చాటి చెప్పడం జరిగింది. ఒక అసోసియేషన్ ద్వారా, Telangana arts craft instructors association అనే అసోసియేషన్ ద్వారా ప్రాతినిధ్యం చేస్తూ ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో అన్ని తెలంగాణలోని అన్ని పాఠశాలల్లో, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో దాదాపుగా రెండు వేల ఐదు వందల మంది పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లుగా పనిచేయడం జరిగింది. వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళని కూడా ఎప్పుడప్పుడు మనం ఉత్సాహపరుస్తున్నాం. అంతేకాకుండా ఈ రెసిడెన్షియల్ విద్య, రెసిడెన్షియల్ పాఠశాలలో కూడా ఈ చిత్రకళ, అదేవిధంగా క్రాఫ్టు, అదేవిధంగా మ్యూజిక్ టీచర్లు, సంగీత ఉపాధ్యాయులు కూడా మనం అపాయింట్ చేయడానికి ప్రాతినిధ్యం చేశాం. దాంట్లో ప్రధాన పాత్ర కూడా వహించాం. అయితే ఇంకా చాలామంది కళాకారులు వ్యక్తిత్వంగా, అంటే కేవలం ఆర్థికంగా ఎదగాలి అంటే తాను వ్యక్తి ముందు తన వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవాలి. దాని పట్ల వారికి అవగాహన తక్కువగా ఉంది. తర్వాత ఈ రోజుల్లో కుటుంబాన్ని పోషించుకోవాలి అంటే కళాకారుడికి అనేకమైన కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారు. అదేవిధంగా వాళ్లకు సంబంధించి బ్యూకోలిక్ అనే ఇండియన్ ఆర్ట్ అండ్ కల్చర్ అనే సంస్థ ద్వారా ఈ చిత్రకళ, ముఖ్యంగా ప్రత్యేకంగా చిత్రకళ రంగానికి సంబంధించిన చిన్న చిన్న అంటే అమెచ్యూర్స్, పిల్లల స్థాయి నుంచి, స్త్రీల స్థాయి నుంచి పనిచేసే వాళ్ళు, ఉపాధ్యాయులే కాదు, అంతేకాకుండా ఏ వృత్తిలో వారైనా తను కళా నైపుణ్యం కలిగిన వారై ఉంటే తప్పకుండా వారందరూ కూడా వాళ్ళకు ఒక మంచి వేదికను ఏర్పాటు చేయడానికి ఈ బ్యూకోలిక్ అనే సంస్థ పనిచేస్తుంది. దానికోసమే మన బ్యూకోలిక్ సంస్థ తరఫున కూడా ప్రస్తుతం ఇప్పుడు ఒక వంద సంవత్సరాల, అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండే వంద సంవత్సరాల చిత్రకళా వైభవాన్ని మనం ఒక సమగ్ర సర్వే, సమగ్ర పరమైన కళాకారులను సేకరించి విషయ సంగ్రహణ చేసి వాళ్ళందరికీ ఒక మంచి వేదికను కల్పించాలని ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క చిత్ర కళాకారుడు, ప్రతి ఒక్క కళాభిమాని, ప్రతి ఒక్క కళా పిపాసకులు, ప్రతి ఒక్క వ్యక్తి ఈ ఉద్యమంలో మీ అందరి సహకారం, మీ మీ జిల్లాలలో, మీ మీ ప్రాంతాలలో మంచి నైపుణ్యం గల చిత్ర కళాకారులని పరిచయం చేయండి. వాటిని వారందరికీ కూడా ఒక మంచి వేదిక ఏర్పాటు చేసి వారిని ముందుగా మానసికంగా, రెండవది వాళ్ళకు ఆర్థికంగా ఎదిగేటట్టు, తర్వాత సామాజికంగా గుర్తింపు వచ్చేటట్టు మూడు లక్షణాలు మూడు లక్ష్యాలను దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మీ అందరూ కూడా దీంట్లో పాల్గొనండి. మీరు ఈ కళా ఉద్యమాన్ని మీరందరూ కూడా విజయవంతం చేయాలని మీ టీవీ ద్వారా మీ ప్రేక్షకులందరికీ కూడా మరొకసారి మనవి చేస్తూ, ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించడానికి మీ మీడియా యొక్క సహకారం కూడా చాలా అవసరం ఉంది. దాన్ని కూడా సహకారాన్ని తీసుకుంటూ ప్రయత్నం చేద్దాం. ఒక ప్రయత్నం చేయడంలో పోయేదేమీ లేదు. కాబట్టి మనకి తప్పకుండా కళాకారులకు మంచి రోజులు, మంచి భవిష్యత్తు ఉంటుందనే నమ్మకంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం గిరి గారు. కాబట్టి మీరు మంచి అవకాశం ఇచ్చారు మాకు.
అంటే